రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డుల గురించి అయితే చాలామంది అయితే వెయిట్ చేస్తున్నారు. మనం చూసుకోవచ్చు, గత కొద్ది రోజుల క్రితం అయితే మీ సేవ ద్వారా అయితే చాలామంది కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకున్నారు. అయితే రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకునే ముందు వారికి ఇంతకుముందు కుటుంబంలో పేరు ఉన్నట్లయితే ఆ పేరును తొలగించుకొని కొత్త రేషన్ కార్డు అప్లై చేసుకోవాలని చెప్పేసి కూడా అధికారులు చెప్పడంతో అయితే చాలామంది వాళ్ళ తల్లిదండ్రులతో, అంటే పెళ్ళైన వారు తల్లిదండ్రులతో వాళ్ళ పేరు రేషన్ కార్డులో ఉన్నట్టయితే ఆ పేరును తొలగించుకొని కొత్తగా అయితే అప్లై చేసుకున్నారు. వీరంతా కూడా ఇప్పుడు బాధపడుతున్నారు. ఎందుకంటే ప్రస్తుతం ప్రభుత్వం అయితే రేషన్ కార్డులు ఉన్న వారికి సన్న బియ్యం ఇస్తుంది. వీరంతా కూడా సన్న బియ్యాన్ని మిస్ అవుతున్నారు. అయితే కొత్త రేషన్ కార్డులు ఎప్పుడు వస్తాయని చెప్పేసి కూడా వారు ప్రశ్నిస్తున్నారు. అయితే దీనిపై ప్రభుత్వం నుంచి ఎలాంటి క్లారిటీ లేదు. మనం చూసుకున్నట్లయితే మార్చి 1వ తేదీనే కొత్త రేషన్ కార్డులు అంటూ చెప్పేసి కూడా అప్పట్లో ప్రచారం జరిగింది. అయినప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం నుంచి ఎలాంటి చర్యలు అయితే లేవు కొత్త రేషన్ కార్డుకు సంబంధించి. అయితే మనం చూసుకోవచ్చు, గత 10 ఏళ్ళు అంటే బీఆర్ఎస్ హయాంలో కూడా చాలా తక్కువ రేషన్ కార్డులు ఇచ్చారు. మనం చెప్పుకోవచ్చు, అసలు ఇవ్వనే అంటే కొన్ని చోట్ల మాత్రమే ఇచ్చారు. అది కూడా పేరు యాడింగ్కి మాత్రమే అవకాశం కల్పించారు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ప్రజాపాలనలో భాగంగా అయితే చాలా లక్షలాది దరఖాస్తులు అయితే స్వీకరించింది. ఆ తర్వాత ఈ లెక్క మన కులగణన సర్వే సందర్భంగా కూడా చాలామంది తమకు రేషన్ కార్డులు లేవని చెప్పేసి కూడా చెప్పారు. మళ్ళీ తాజాగా కూడా అంటే జనవరిలో కూడా చాలామంది మీ సేవ ద్వారా దరఖాస్తులు చేసుకోగా అధికారులు ఏం చెప్పారంటే, ఫర్ ఎగ్జాంపుల్ పెళ్ళయింది, ఆ అమ్మాయిది పేరు ఆ తల్లిగారింటి వద్ద ఉంది, సో రేషన్ కార్డులో ఉంది తల్లిదండ్రుల వద్ద, ఆ పేరు తీసేసుకొని అప్లై చేసుకుంటేనే ఇది దరఖాస్తు చేసుకోవచ్చు అని చెప్పేసి కూడా మీ సేవ వారు చెప్పడంతో అయితే వారు తల్లిగారింటి వద్ద వారి పేరు తొలగించుకున్నారు. ఇక అత్తగారింటి వద్ద ఇప్పుడు ఆయన భర్త ఉన్నాడు కదా, భర్త తల్లిదండ్రులతో ఉన్నట్లయితే అతను కూడా తల్లిదండ్రులతో ఉన్న రేషన్ కార్డులో తన పేరును కూడా తొలగించుకున్నాడు. ఇలా ఇద్దరు పేరును తొలగించుకోవడం వల్ల వారు సన్నబియ్యాన్ని కూడా మిస్ అవుతున్నారు. అంతేకాదు, తాజాగా రాజీవ్ వికాస్ అనే ఒక పథకాన్ని కూడా తీసుకొచ్చారు. దీనికి కూడా రేషన్ కార్డు ఉండాలి. సో రేషన్ కార్డు లేకపోవడంతో అయితే చాలామంది కూడా ఈ పథకానికి అప్లై చేసుకోలేకపోతున్నారు. దీంతో చాలామంది అయితే ఇబ్బంది ఫీల్ అవుతున్నారు. అనవసరంగా తమ పేరును తొలగించుకున్నామని చెప్పేసి కూడా వాళ్ళు బాధపడుతున్న సందర్భాలు కూడా మనకు కనిపిస్తున్నాయి. అయితే కొత్త రేషన్ కార్డుపై ప్రభుత్వం నుంచి ఎలాంటి క్లారిటీ అయితే లేదు. ఎప్పుడు ఇస్తారని చెప్పేసి కూడా ప్రజలు ప్రశ్నిస్తున్నప్పటికీ కూడా ప్రభుత్వం ఎప్పటి నుంచి ఇస్తామని చెప్పేసి కూడా దాని మీద ఒక ప్రకటన కూడా చేయలేదు.